మీరు మంచిగా జీవిస్తున్నారు, బాగున్నారు అనుటకు 8 గుర్తులు. 1, మీరు ఈరోజు ఏదో ఒక ఆహారం తిన్నారంటే మీరు బాగున్నారు అని అర్థం. 2, త్రాగటానికి నీళ్లు ఉంటే బాగున్నారు అని అర్థం. 3, హృదయంలో ఏదో ఒక మూలన మంచి మనస్సు ఉంటే మీరు మంచిగా ఉన్నారు అని అర్థం. 4, మీరు ఇతరులను హేళన చేయకపోతే మీరు బాగున్నారని అని అర్థం. 5, మీ మంచి కోసం ఎవరో ఒకరు తప్పిస్తుంటే మీరు మంచిగా ఉన్నారు అని అర్థం. 6, మీరు ఈ క్షణం ఊపిరి తీసుకుంటుంటే మీరు చాలా చాలా బాగున్నారు అని అర్థం. 7, ధరించుటకు డ్రెస్సు, వేసుకోవడానికి శక్తి ఉంటే మీరు బాగున్నారు అని అర్థం. 8, ఈ మాటలు మీరు వినడానికి, చూడటానికి మీ వల్ల అవుతుంది అంటే చాలా ఎక్కువ బాగున్నారు అని అర్థం. కొన్నిసార్లు ఈ కార్యాలు మన హక్కు అనుకుంటాం, కానీ అది దేవుని కృపా అనుగ్రహం వలన మాత్రమే అని గుర్తించకుండా ఉంటాం. దేవుని నోటి నుండి వచ్చు మాట వలన మాత్రమే మనం జీవిస్తున్నాం. అందులకై దేవునికి స్తోత్రం. దేవుని కృప నిరంతరం మీపై ఉండునుగాక. ఆమేన్.